హాయ్ అండి, welcome to Giri Telangana Academy. తెలంగాణలో జరిగినటువంటి అతి ముఖ్యమైనటువంటి ఉద్యమాలల్లో ఒకటి తెలంగాణ సాయుధ పోరాటం. ఈ తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి గ్రంథాలని మనం చూసినట్లయితే ఎన్నో వచ్చినాయి, పాటలు వచ్చినాయి, ఎన్నో జానపద గేయాలు వచ్చినాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన గ్రంథాలను మనం చూసినట్లయితే వీర తెలంగాణ నా అనుభవాలు జ్ఞాపకాలు. ఏ గ్రంథం అది? వీర తెలంగాణ నా అనుభవాలు జ్ఞాపకాలు. ఇది రాసినటువంటి వ్యక్తి ఎవరంటే రావి నారాయణ రెడ్డి గారు. తెలంగాణ సాయుధ పోరాటానికి ముందుండి నడిపినటువంటి వ్యక్తి, ఈ సాయుధ పోరాటంలో కీలక పాత్ర వహించినటువంటి అత్యంత గొప్ప వ్యక్తి. మరొక ముఖ్యమైన గ్రంథం వీర తెలంగాణ విప్లవ పోరాటం గుణపాఠాలు. ఏంటిది అది? వీర తెలంగాణ విప్లవ పోరాటం గుణపాఠాలు. ఇది రాసినటువంటి వ్యక్తి ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య. ఎవరైనా పుచ్చలపల్లి సుందరయ్య రాసినటువంటి ఈ గ్రంథం. మరొక గ్రంథాన్ని చూస్తే తెలంగాణ సాయుధ పోరాటం నా అనుభవాలు. ఏంటంటే అది? తెలంగాణ సాయుధ పోరాటం నా అనుభవాలు. ఇది రాసినటువంటి వ్యక్తి ఎవరంటే నల్లా నరసింహులు. ఎవరు రాశారు ఈ గ్రంథాన్ని? నల్లా నరసింహులు. మరొక గ్రంథాన్ని తీసుకొని చూసినట్టయితే తెలంగాణ సాయుధ పోరాటం నా ప్రత్యక్ష అనుభవాలు. తెలంగాణ సాయుధ పోరాటం నా ప్రత్యక్ష అనుభవాలు. ఇది ఎవరు రాశారు? భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ఈ గ్రంథాన్ని రాయడం అనేది జరిగింది. మరొక గ్రంథాన్ని చూసినట్లయితే తెలంగాణ సాయుధ పోరాటం, ఇంతేగా, తెలంగాణ సాయుధ పోరాటం. ఇది ఎవరు రాశారు? వేలపాటి రామారెడ్డి గారు రాయడం అనేది జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటం రాసింది ఎవరంటే వేలపాటి రామారెడ్డి గారు. ఈ కమ్యూనిస్టు భావజాలంతో చేసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఉద్దేశించి వచ్చినటువంటి గ్రంథాల్లో అత్యంత ముఖ్యమైన ఇవి. ప్రతి అంశాన్ని నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ గ్రంథాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ కాంపిటేటివ్ పర్పస్లో. ఒకవైపు గ్రంథాన్ని, మరొక వైపు రాసినటువంటి వ్యక్తి పేరునిచ్చి మ్యాచింగ్ చేయమంటుంటాడు. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఈ గ్రంథాలు ప్రతి ఒక్కరికి కూడా నోటికొచ్చి ఉండాలి. ఓకే అండి, ఇలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్చుకున్నప్పుడే మనం ఎగ్జామినర్ ఏ విధమైన క్వశ్చన్ చేసినా కూడా ఆన్సర్ ఈజీగా చేయగలుగుతాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.